అందరికీ నమస్తే అండి. నేను మీ రాముని. ఈరోజు అంశము సమ సమాజం కోసం, సమాజంలో వివక్షతను తొలగించడం కోసం సమాజం పట్ల పోరాడుతున్న, అడవిలో ఉండి అహర్నిశలు పోరాడుతూ వారి ప్రాణాలు కోల్పోతున్న అన్నల గురించి, అలాగే వారి వేటలో కూడా అనేక పోలీసు బలగాలు కోల్పోతున్న వారి ప్రాణాల గురించి అండి. ఆనాటి పాలకుల నిర్బంధాలు ఎదుర్కొంటూ ప్రజల పక్షాన అనేక పోరాటాలు కూడా వాళ్ళు చేయడం జరిగింది. అందులో నాకు నేను చిన్నగా ఉన్నప్పుడు ఐదో క్లాస్ ఆరో క్లాస్ ఎంతో చదువుతున్నాను. ఆ టైంలో కొన్ని వాళ్ళు ప్రజల పక్షాన కొన్ని చేసేవాళ్ళు. ప్రజా దర్బారు అని చెప్పేసి అర్ధరాత్రి వచ్చి గ్రామాలలో ఎవరైతే ఈ వేవర్స్, ఏది పవర్లూమ్ వేవర్స్ అంటే చేనేత కార్మికులు, సాంచలు అనేవాళ్ళు. ఆ సాంచలు నడుపుకునే కార్మికులకు ఆనాడు యాభై పైసలు అంటే ఒక మీటరు బట్టనేస్తే యాభై పైసలు ఇచ్చేవాళ్ళు. సో ఆనాటి ఆ చేనేత కార్మికులు ఒక ఐదు పైసలు పది పైసలు పెంచాలని చెప్పేసి యాజమాన్యం మీద అనేక సార్లు అడిగినప్పటికీ కూడా వారు పెంచలేదు. ఈ అంశాన్ని ఆనాటున్న ఆ అన్నల వ్యవస్థకు దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఆ కూలీ వాళ్ళు, ఏది చేనేత వాళ్ళు తీసుకెళ్తే వాళ్ళు ఒక ప్రజా దర్బారు పెట్టేసి ఎవరైతే సేట్లు ఉంటారో, ఎవరైతే ఈ ఓనర్స్ ఉంటారో పవర్లూమ్ ఓనర్స్, వాళ్ళకు ఒక కడపత్రం రూపంలో ఒక తీర్మానం చేసి వారికి అందించడం జరిగింది. ఆ అన్నల యొక్క అభ్యర్థన వినతి పత్రం తీసుకున్న తర్వాత వారి ఆలోచనలు కూడా మార్పు వచ్చి ఆనాటి వీరికి ఎవరైతే చేనేత కార్మికులకు పది పైసలు కూడా మీటర్కు పది పైసలు పెంచడం అనేది జరిగింది. అదొక ఎగ్జాంపుల్ ఆనాడు వాళ్ళు ప్రజల కోసం పోరాటం చేసిరననికి. మరొక ఎగ్జాంపుల్, ఆనాడు వ్యవసాయ కూలీలకు కూడా, ఎందుకంటే ఉదయము ఏడు గంటలకు వెళ్ళి తొమ్మిది గంటల వరకు రెండు గంటలు చేస్తే ఆనాటి కాలంలో కూలీ ఒక ఇరవై ఐదు ఆటన ఆటానిచ్చేది, ఫిఫ్టీ ఎన్పి ఇచ్చేది. సో రోజంతా చేస్తే ఒక రూపాయి రూపాయి పావులు అట్లా ఇచ్చేది. సో అప్పుడు కూడా ఆ వ్యవసాయ కూలీలు కూడా అన్నల దగ్గరికి వెళ్ళి మా కూలీలు పెంచాలి అని చెప్పేసి అన్నల దగ్గరికి ప్రస్తావన తీసుకొస్తే దాని మీద కూడా పెత్తందారులకు, వ్యవసాయదారులకు వారు కూడా చెప్పడం జరిగింది, కూలీలకు రేట్లు పెంచండి, వారి జీవనం కష్టమవుతుంది అని చెప్పేసి అంటే అప్పుడు కూడా ఆ అన్నల యొక్క అభ్యర్థనను ఆనాటి భూస్వాములు, రైతులు కొంత అర్థం చేసుకొని కూలీలకు కూడా, వ్యవసాయ కూలీలకు కూడా చారానను ఆటనను పెంచిన సందర్భాలు ఉన్నాయి. ఈ రకంగా నాకు గుర్తున్నంత వరకు అయితే ఈ రెండు అంశాలు నేను ఎదుగుతున్న ఏజ్లో అన్నలు చేసిన పోరాటం వల్ల ప్రజలకు ఆ రకంగా మేలు చేసే ప్రయత్నము ఆనాడు అన్నలు చేశారు. అట్లా అని చెప్పేసి అన్నలు చేస్తున్న ప్రతి కార్యక్రమము మంచిదే అని చెప్పేసి వారిని నేను వెనకేసుకురావడం కాదు, వారికి సానుభూతి వ్యక్తం చేయడం కాదు. కానీ వాళ్ళు కూడా అనేక పొరపాట్లు చేసిర్రు, వాళ్ళ పోరాటం కూడా పక్కదారి పట్టింది. దానికి ఉదాహరణ ఎగ్జాంపుల్ ఎస్ఆర్ నగర్లో ఐపీఎస్ ఉమేష్ చంద్ర గారు ఉమేష్ చంద్ర గారిని ఎన్కౌంటర్ చేయడము అది ఘోర తప్పిదంగానే నేను భావించిన. ఎందుకంటే ఆయనే ఐపీఎస్ ఆఫీసర్లు కూడా పోలీసు వాళ్ళు కానీ ఈ జవాన్లు కానీ సమాజం కోసం, దేశం కోసం, ప్రజల కోసము, శాంతి భద్రతల కోసము పనిచేస్తున్న వాళ్ళే. కనుక ప్రభుత్వాల ఆదేశాలను, పాలకుల ఆదేశాలను వాళ్ళు పాటించి వారి విధి నిర్వహణ చేసిర్రు. వారిని మరి శత్రువులుగా భావించిన ఈ అన్నలు వారిని చంపడం, వారు వీరిని చంపడం, వీరు ఆత్మరక్షణ కోసం వారి మీద దాడి చేయడం, వారు ఆత్మరక్షణ కోసం వీరి మీద దాడి చేయడం, ఇట్లా అమాయకమైన ప్రాణాలు ఎన్నో పోయాయి, పోతున్నాయి. కనుక ఈ విషయాన్ని ఒకసారి మానవతా దృక్పథంతో ఆలోచించాల్సిన అవసరం ఉన్నది ప్రజల్లారా. ఏదైతే ఇప్పుడు మనము వార్తలలో వింటున్నామో, న్యూస్లో వింటున్నామో, కర్రెగుట్టలో ఏం జరుగుతుంది అన్న ఆందోళన, ఆతృత ప్రజల్లో ఉన్నది. అశాంతిమయమవుతుంది. వేల మంది జవాన్లు మరి వారిని ఏరిపారేయాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అమలు చేస్తూ ఉన్నారు. ఈ ఈ సందర్భంలో మరి వారు చర్చలకు, శాంతి చర్చలకు కూడా వారు రెండు మూడు లేఖలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా మారాలనుకుంటున్నారు, మారే ఆలోచన వాళ్ళకు కూడా ఉన్నది. వాళ్ళకు కూడా జనజీవన స్రవంతిలోకి రావాలని అనుకుంటున్న సందర్భంలో మరి ఇది ఏకపక్షంగా వారిని నిర్మూలించడమే ధ్యేయంగా ముందుకు పోవడము ఇది సరైంది కాదేమో అని చెప్పేసి ఒక ఆలోచన. కనుక దయచేసి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఈ ఏదైతే కర్రెగుట్టలో జరుగుతున్న కూమింగ్ వారిని నిర్మూలించాలనుకొని ముందుకు పోతున్న ఈ ప్రభుత్వాలు, పాలకులు, పార్టీలు ఒకసారి ఆలోచించండి. మానవతా దృక్పథంతో వారికి ఒక క్షమాభిక్ష పెట్టండి, శాంతి చర్చలకు పిలవండి. పిలిచి వారి డిమాండ్స్ ఏమున్నాయి, వారి ఆలోచనలు ఏమున్నాయి అని చెప్పేసి ఒకసారి చర్చల ద్వారా ఈ సమస్యను పరిష్కరిస్తే అమాయకమైన మావోయిస్టు ప్రాణాలు, అన్నల ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. వారి వేటలో పోతున్న పోలీసులు, సిఆర్పిఎఫ్ జవాన్లు వెళ్తున్నారో వారి ప్రాణాలు కూడా పోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంటుంది. ఎందుకంటే పోలీసుల్లో కూడా కుటుంబాలు ఉంటాయి, ఫ్యామిలీలు ఉంటాయి, పిల్లలు ఉంటారు. కనుక వారిని కూడా కాపాడాల్సిన బాధ్యత ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉన్నదని చెప్పేసి నా ఉద్దేశం. దయచేసి అడవిలో ఉన్న అన్నల్లారా, మీరు ఆయుధాలు వదిలేసేయండి. ప్రభుత్వానికి బేషరతుగా శాంతి చర్చలకు పిలుపునిచ్చారు. అదే పిలుపును మరొకసారి కంటిన్యూషన్ చేయండి. ఈ సందర్భాన్ని సమాజంలో ఉన్న అన్ని పార్టీలు, రాష్ట్ర పార్టీలు అయితేనేమి, కేంద్ర పార్టీలు అయితేనేమి, అందరు లీడర్లు కూడా కొంచెం ఒకసారి మానవతా దృక్పథంతో ఈ శాంతి చర్చలు సఫలమయ్యే విధంగా కేంద్రాన్ని ఒప్పించాల్సిన బాధ్యత అందరిపైన ఉన్నదని చెప్పేసి తెలియజేస్తున్నాను. అవసరమైతే అఖిలపక్షం పెట్టండి, అఖిలపక్షం తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపండి. తక్షణమే ఈ ఎన్కౌంటర్లు ఆపాలి, వారికి కూడా బ్రతికే హక్కునియ్యాలి. అమాయకమైన జవాన్ల ప్రాణాలు, అటు అన్నల ప్రాణాలు తీయకుండా ఈ చర్చలను చేసి అందరికీ బతికే అవకాశం ఇవ్వాలని చెప్పేసి అందరినీ వేడుకుంటున్నాను. ఈ విషయంలో శాటిలైట్ ఛానల్ కానివ్వండి, యూట్యూబ్ ఛానల్ కానివ్వండి, పేపర్ వాళ్ళు కానివ్వండి, ఒకసారి ఇది చర్చించండి. ప్రభుత్వాలతోని చర్చించి వారికి తెలియజెప్పండి. ఈ విషయంలో అన్ని పార్టీలు ఏకం కావాలి. అన్నల కోసము ఈ ఏదైతే జరుగుతుందో, వారి నిర్మూలన కోసం ఏదైతే జరుగుతుందో ఆ చర్యలను తక్షణమే విరమించే విధంగా కేంద్ర ప్రభుత్వానికి మీ మద్దతు, మీ విన్నపాన్ని, విజ్ఞప్తిని తెలియజేయండి. అన్నల్లారా, మీరు కూడా ఇక పోరాటం చేసింది చాలు. ఎందుకంటే గతంలో సరే మీ మీ పట్ల కూడా అనేక తప్పులు, అనేక కొన్ని మంచి పనులు చేసినప్పటికీ అనేకమైన తప్పులు కూడా మీ పట్ల మీరు చేసిన పనుల ద్వారా అనేక తప్పులు కూడా జరిగాయి. అనేకమైన నిజాయితీ పరులు ప్రాణాలు కూడా పోలీసులు కోల్పోవడం జరిగింది. ఎందుకంటే ప్రాణం ఎవరిదైనా ప్రాణమే, పోలీసులదైనా అన్నలదైనా ప్రాణమే. కనుక అందరికీ సమాజంలో బ్రతికే హక్కు ఉంది కనుక ఆ హక్కును మనం కాపాడుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన, కేంద్ర ప్రభుత్వం పైన, సమాజంలో నివసిస్తున్న ప్రతి వ్యక్తిపైన ఉంటుంది. దయచేసి ఈ యొక్క ఆపరేషన్ను ఇంతటితో ఆపేసి వారిని శాంతి చర్చలకు పిలిచి వారి డిమాండ్లు ఏమన్నా ఉంటే వారిని లిఖితపూర్వకంగా మరి తీసుకొని అవి సాధ్యాసాధ్యాలు, అందులో న్యాయాన్యాయాలు విశ్లేషించి తగిన నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. వారికి కూడా బతికే స్వేచ్ఛను, ఇటు పోలీసు వాళ్ళకు కూడా ఆందోళన తొలగించే విధంగా ప్రభుత్వాలు, పార్టీలు, అన్ని పార్టీలు ఏకమై ఈ ఆపరేషన్ను ఆపాలని చెప్పేసి అందరి తరపున అందరు బాగుండాలి, సమాజం బాగుండాలనే ఉద్దేశంతో మీకు తెలియజేస్తున్నాను. ప్రజలారా, మీరంతా ఒక విషయాన్ని గమనించాలి. ఏదైతే ప్రజాస్వామ్యం పేరుతోని మరి ప్రజలను నిలువుదోపిడీ చేస్తున్న ఈ కొన్ని పార్టీలు, కొంతమంది నాయకులు, కొన్ని ప్రభుత్వాలు, వారు హాయిగా నిశ్చింతగా రోజుకు మూడు పూటలు తింటూ హాయిగా నివసిస్తున్నారు. వారు జల్సాలు చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఈ సమాజంలో శాంతి భద్రతల కోసం పోరాటం చేస్తున్న పోలీసు వాళ్ళు వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు. అటు సమసమాజ నిర్మాణమే ధ్యేయంగా పోరాటం చేసినటువంటి అన్నలు అమాయకులు వారి ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ పాలకుల యొక్క అసమంజసమైన నిర్ణయాలతోని అనేకమైన ఇటు పోలీసులు అటు అన్నలు ప్రాణాలు కోల్పోతున్నారు. వీళ్ళు మాత్రము హాయిగా జీవిస్తున్నారు. కనుక ఇలాంటి జీవితం అందరి జీవితమే, అందరి ప్రాణమే కనుక అందరికీ జీవించే హక్కు ఉంది. కనుక ఈ విషయంలో మానవతా దృక్పథంతో అన్ని పార్టీలు, అన్ని ప్రభుత్వాలు, ప్రజలందరూ, ప్రజా సంఘాలు కూడా ఈ విషయంలో ఏకతాటిపైకి వచ్చేసి తక్షణమే నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే ఈ యొక్క కూంబింగ్ ఆపరేషన్ ఆపేసేయాలి, ఎన్కౌంటర్లు ఆపేసేయాలి, అందరికీ బతికే హక్కును, స్వేచ్ఛను తీసుకొచ్చి సమసమాజ నిర్మాణం కోసము అందరూ ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా అందరికి ఒకసారి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మానవత్వాన్ని చూపే.